హలో నమస్తే, welcome to Viha Smart Kitchen. ఈరోజు మన రెసిపీ మిగిలిపోయిన అన్నంతో దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం. అది కూడా కేవలం ఐదే నిమిషాలలో. మనకు అప్పుడప్పుడు నైట్ టైం అన్నం బాగా మిగిలిపోతుంది కదా అండి. అలా మిగిలిపోయిన అన్నంతో మనము ఇలా దోశలు కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగాను సాఫ్ట్గా ఉంటాయండి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు కప్పుల అన్నాన్ని వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి, అలాగే ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలి. ఈ దోశలు వేసుకోవడానికి పుల్లటి పెరుగు అయితేనే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో తగినన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలో తగినంత సాల్టు, అలాగే పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మన దోశ బ్యాటర్ కంటే ఇంకొంచెం తిక్కుగా ఉండేలా చూసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. ఈ దోశలు పోసుకోవటానికి పెన్నం బాగా వేడిగా ఉండాలండి. అలాగైతేనే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత రెండు చుక్కలు ఆయిల్ వేసుకొని ఆనియన్తో రబ్ చేసుకొని ఇప్పుడు దోశ పిండి వేసుకుందాం. ఈ దోశ పిండి మనం రెగ్యులర్గా చేసుకున్న దోశలాగా పల్చగా వేయకూడదండి, కొంచెం మందంగానే వేసుకోవాలి. పల్చగా వేస్తే ఏమవుతుందంటే విరిగిపోతాయండి మధ్యలో. ఈ దోశలు కాలటానికి కొంచెం టైం పడుతుందండి. తర్వాత చుట్టూరా మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. రెగ్యులర్గా మనం చేసుకున్న దోశల కంటే ఈ దోశలు కాలటానికి కాస్త సమయం ఎక్కువగానే పడుతుందండి. ఎప్పుడైనా మనకు సమయానికి పిండి ఉండదండి దోశలు వేసుకుందామంటే. అలాంటప్పుడు ఇలా మిగిలిన అన్నంతో దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఈ దోశల్ని రెండో వైపు కూడా తప్పకుండా కాల్చుకోవాలి, లేకపోతే పచ్చిగా ఉంటాయండి మరోవైపు. ఇలా రెండో వైపు కాల్చుకున్న తర్వాత దీన్ని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీ అయిన దోశలు రెడీ అయిపోయాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.